పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 12వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 34వ వచనం నుండి 42వ వచనం వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయము 1వ వచనం నుండి 15వ వచనం వరకు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్న ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనపై వేంచేసి వచ్చునుగాక. ఆయన నీడలో మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటూ ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ఆయన శక్తిని బలాన్ని దయచేయుదురుగాక. ఆమేన్. యేసు తిబేరియా అనేది గలిలయ సరస్సును దాటి ఆవల తీరమునకు వెళ్ళెను. రోగుల పట్ల ఆయన చేసిన అద్భుత కార్యములను చూచి గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. యేసు పర్వతమునెక్కి గొప్ప జనసమూహము తన వద్దకు వచ్చుట చూచి ఫిలిప్పుతో, వీరు భుజింపవలసిన ఆహార పదార్థములను మనమెక్కడి నుండి కొని తెచ్చెదము అనెను. ఫిలిప్పును పరీక్షించుటకై యేసు అట్లు పలికెను. ఏలైనా తానేమి చేయబోచున్నది ఆయనకు తెలియను. ఒక్కొక్కరికి కొంచెం వడ్డించుటకైనా 200 వరాల రొట్టెలు కూడా చాలవు అని ఫిలిప్పు ఆయనకు సమాధానమిచ్చెను. ఆయన శిష్యులలో ఒకడు సీమోను పేతురు సోదరుడు ఆంద్రేయ, ఇక్కడ ఒక బాలుని యొద్ద 5 యవద రొట్టెలు 2 చేపలు కలవు, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము అని పలికెను. యేసు అందరును భోజనమునకు కూర్చుండబెట్టుడు అనెను. అచ్చటి ఇంచుమించు 5000 మంది పురుషులు ఉండిరి. వారు అక్కడ పచ్చిక మీద కూర్చుండిరి. అప్పుడు యేసు రొట్టెను తీసుకొని ధన్యవాదములు అర్పించి కూర్చున్న వారికి వడ్డించెను. అట్లే చేపలను కూడా వారికి తృప్తి కలుగునంతగా వడ్డించెను. వారు తృప్తిగా భుజించిన పిదప యేసు శిష్యులతో, ఏమీ వ్యర్థము కాకుండా మిగిలిన ముక్కలను పోగు చేయుడు అని చెప్పెను. వారు భుజించిన పిదప 5 యవ రొట్టెలతో మిగిలిన ముక్కలను 12 గంపలకు నింపిరి. ధ్యానాంశం: మనకెంత సుపరిచితమైన ఈ అద్భుతం, ప్రభు 5000 మందికి ఆహారం పంచటం. ప్రభు ఎంత శక్తిమంతుడో, మనం ఆరాధించే దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత దయామయుడో తెలుసుకుంటకు ఈ అద్భుతం మనకు సహాయపడుచుంది. 5 యవధాన్యపు రొట్టెలు 2 చేపలను ప్రభువు 5000 మందికి పంచారు. వేళ అతిక్రమించినను ఆకలితో ఉన్నను వారి మనసులు ప్రభు పలుకు వాక్యములు ఆలకించుటలో నిమగ్నమయ్యాయి. మానవుడు కేవలం రొట్టెల వలన మాత్రమే జీవింపడు, ప్రభువు పలుకు వాక్కు వలన జీవించును అని మనకు గుర్తుకు రావాలి. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడు, సర్వము మీకు సమకూర్చబడును అని కూడా మనకు మనసులోకి రావాలి. ఆయన వాక్యములు వినగానే వారి ఆశ కోరిక ఎంతో ప్రశంసనీయం. ఆకలిని సైతం మరచి ఆయన వాక్కుకే వినుటకు ఆలకించుటలో లీనమైన వారి ప్రవర్తన ఆచరణీయం. శిష్యులు సముద్రంలో అలల మధ్యలో ఉన్నారు. పెనుగాలి వీచటం మనం చదువుకొని ఉన్నాము. యేసు ప్రభు రోగుల పట్ల అద్భుత కార్యములను చేయటం చూసిన ప్రజలు తండోపతండాలుగా ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. అది చూసిన ప్రభువు పిలుపును ప్రశ్నిస్తూ ఉన్నాడు. వీరందరికీ మనం ఆహార పదార్థములు ఎక్కడి నుండి తేగలమని ఎన్నో అద్భుత కార్యములను చేసిన ప్రభువు ఈ 5,000 మందికే కాదు, ఇంకా ఎంతమందికి అయినా ఆహార పదార్థాలను సిద్ధపరచగలడని వారు గ్రహించలేకపోయారు. అయితే మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి అని అంటూ ఉన్నాడు. ప్రభు పునరుత్థానమైన తరువాత కూడా ప్రభు శిష్యులను ఇదే అడుగుతూ ఉన్నాడు. తిబేరియా సరస్సు తీరమున దర్శనమిచ్చినప్పుడు మీ వద్ద తినుటకు ఏమైనా ఉన్నదా అని. వారి వద్ద 2 చేపలు 5 రొట్టెలు కలవు అని సమాధానమిచ్చారు. ప్రభు వాటిని దీవించి 5,000 మంది పురుషులకు స్త్రీలు పిల్లలు కాకుండా పంచారు. నీ దగ్గర ఏమైనా ఉండాలి, దానిని ప్రభునకు సమర్పించు. ధనం కావచ్చు, కళా నైపుణ్యము, సేవాభావం, ప్రార్థనా శక్తి ఏదైనా దేవుని సన్నిధిలో సమర్పించినట్లయితే ఆయన దాన్ని 100 అంతలుగా 60 అంతలుగా మార్చగలడు. అయితే నీలో ఉన్న సమర్పణ గుణం ప్రభువు చేయగలరేమో నమ్మిక నీలో ఉండాలి. 5,000 మందికి ఆహారం అనేటువంటి ఈ యొక్క గొప్ప అద్భుతాన్ని సువిశేష పట్టణంలో యేసుక్రీస్తు 5,000 మందికి 5 రొట్టెలను 2 చేపలను అద్భుత రీతిని పంచినట్లుగా వింటూ ఉన్నాం. స్త్రీలు పిల్లలు మినహాయించి 5,000 మంది ఉండిరి. యేసు ఎందుకు ఈ అద్భుతాన్ని చేశారు? మొదటిగా ప్రజలు దేవుని వాక్యం కొరకు ఆధ్యాత్మిక ఆకలితో ఉండిరి. ఆధ్యాత్మికంగా తమను పోషించగల మరియు జీవము గల వాక్కు కొరకు వారు యేసు వద్దకు వచ్చిరి. యేసును ఆలకించుట కొరకు వారు వచ్చిరి. అయినను వారు శారీరక ఆకలి గొనుట యేసు చూసెను. కనుక రెండవదిగా వారు భౌతిక ఆకలితో ఉండిరి. భోజనము మనందరికీ ప్రాథమిక అవసరం. తినకుండా ఉండలేం, జీవించలేం. వారి ఆధ్యాత్మిక ఆకలితో వారి యొద్దనున్న 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని దేవునకు ధన్యవాదములు అర్పించి వారి భౌతిక ఆకలిని కూడా తీర్చాడు. మన వద్దనున్న కొద్దిపాటి ప్రభువునకు ఇవ్వడానికి సిద్ధపడితే ఆయన మనకు సమృద్ధిగా వసుగుతారు. అద్భుతంలో ప్రభువు మనలను కూడా భాగస్థులంగా చేస్తారు. మనం ఉదార స్వభావం కలిగి ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నారు. యేసు చేసిన ఈ అద్భుతం యొక్క ఉద్దేశాన్ని వారు గ్రహించలేకపోయారు. యేసే జీవము గల ఆహారం అని వారు అర్థం చేసుకోలేకపోయారు. ప్రభువు సెలవిచ్చు ప్రతి వాక్కు వలన జీవించెదము. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3వ వచనం. దివ్య సప్రసాదం ప్రభువు మనతో పంచుకునే దివ్యాహారం. ఇది మన ఆత్మలకు ఆహారం. ఇది మనలను ఐక్యం చేస్తుంది. దివ్య సప్రసాదం ద్వారా మనం ప్రభు సన్నిధిలోనికి ప్రవేశిస్తాం. ప్రభు మన చేరువలోనే ఉంటారు. ఆయన మనలను స్వేచ్ఛలోనికి నడిపిస్తారు. ఆయన లోక పాపాలను పరిహరించు దేవుని దివ్య గొర్రెపిల్ల. అవసరంలోనున్న సోదరి సోదరులకు సహాయం చేయాలని ఈ అద్భుతం మనలను సవాలు చేయుచుంది. యేసు మనకు ఆదర్శంగా ఉన్నారు. ఇతరులకు సహాయం చేయడానికి దేవుడు మనకు అనేక అవకాశాలు ఇస్తూ ఉన్నారు. మనకున్న దానిని ఇతరులతో పంచుకున్నప్పుడు మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతాయి. దయగల దేవుడు మన జీవితాల్లో అనేక అద్భుత క్రియలు చేస్తూ నమ్మికలో విశ్వాసంలో నూరంతులుగా ఫలించినట్లు ప్రభు మనందరినీ ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.